ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ తీవ్రమైనటువంటి ఓటమిని చవిచూసిన సంగతి మనకు తెలిసిందే. ఆ పార్టీ ఘోర ఓటమిని చవిచూసింది, మూటగట్టుకుంది. ఈ ఎన్నికల్లో tdp కూటమి ఘన విజయం సాధించింది. 175 అసెంబ్లీ స్థానాలకు గాను ఏకంగా 164 ఎమ్మెల్యే సీట్లను కైవసం చేసుకుని చరిత్ర సృష్టించింది. ఈ ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అసలైన గేమ్ చేంజర్గా నిలిచారు. పొత్తులో భాగంగా జనసేన పోటీ చేసిన 21 స్థానాల్లో అభ్యర్థులు 21 స్థానాల్లోనూ విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో గత ఎన్నికల్లో 151 సీట్లతో ఘన విజయం సాధించి అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ తీవ్ర ప్రజాగ్రహానికి గురై కేవలం 11 సీట్లకు మాత్రమే విజయం సాధించింది. 2019 ఎన్నికల్లో 22 పార్లమెంట్ స్థానాలను గెలిచినటువంటి ఆ పార్టీ ఈసారి 4 పార్లమెంట్ స్థానాలు మాత్రమే పరిమితమైంది. ప్రభుత్వ వ్యతిరేకత, ప్రజా ఆగ్రహంతో వైసీపీ కంచుకోటలు కూడా బద్దలైనటువంటి పరిస్థితి. ఊహించిన రీతిలో వైసీపీ ఓటమి పాలు కావడం ఇప్పుడు ఆ పార్టీ నేతలకు పెద్ద సంకటంగా మారింది. ఎన్నికల్లో ఓడిపోవడంతో చాలా మంది నేతలు పార్టీ మారేందుకు రెడీ అవుతున్నారంటూ ప్రచారం జరుగుతోంది. దీంతో అధికార పార్టీలోకి వలసలు మొదలయ్యాయి. ఇప్పటికే కేశినేని నాని, రావెల కిషోర్ బాబు, ఆలీ వంటి వారు పార్టీకి రాజీనామా చేశారు. ముఖ్యంగా వైసీపీ కార్పొరేటర్లు భారీ సంఖ్యలో టీడీపీలో చేరుతున్నారు. ఇప్పటికే పలు మున్సిపాలిటీల్లో వైసీపీ కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. తాజాగా ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్లో కూడా వైసీపీ గట్టి దెబ్బ ఎదురైంది. ఏలూరు నగర municipal corporation mayor Sheikh Noorjahan వైసీపీకి రాజీనామా చేశారు. ఆమె తన భర్త పెదబాబుతో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరారు. కొద్దిసేపటి క్రితం chandrababu సమక్షంలో నూర్జహాన్ దంపతులు పసుపు కండువా కప్పుకున్నారు. వారితో పాటు ఏలూరులోని పలువురు కార్పొరేటర్లు కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు. దీంతో ఏలూరు నగరపాలక సంస్థ తెలుగుదేశం పార్టీ వశం అయినట్టుగా తెలుస్తోంది. సో ఈ ఏరియాలో ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడంతో తెలుగుదేశం ఖచ్చితంగా ఈ ప్రాంతం యొక్క ఈ ఏలూరు మున్సిపాలిటీని వాళ్ళ కైవసం చేసుకునే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది.